Praise the Lord.
Praise the Lord.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రియా దేవుని బిడ్డలారా, క్రితవారం మనము ప్రభు సంస్కారం నెలసరిలో ఉన్న స్త్రీలు తీసుకోవచ్చా అనే విషయం గురించి ఇంకా కొన్ని విషయాలు మనం చూసి ఉన్నాం. ఒకవేళ ఈ వీడియో మీరు చూడని యెడల కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇవ్వబడింది, చూడవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు మరొక ప్రశ్నతో మేము మీ ముందుకు వచ్చి ఉన్నాం. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పుటకు మువ్వల అనిల్ కుమార్ గారు గుడివాడ నుండి వచ్చి ఉన్నారు. వందనాలండి.
వందనాలండి.
ఈరోజు మరొక ప్రశ్న అండి.
తప్పకుండా బ్రదర్.
బాబేలు గోపురం యొద్ద భాషలు ఏర్పడినట్లుగా మనం చూస్తాం.
అవును,
అంటే అన్ని భాషలు, ప్రతి భాష ఇప్పుడు ఉన్న భాషలు అన్నీ అప్పుడే ఏర్పడినాయి బాబేలు గోపురం వద్దే.
మన ముందు తరాల వాళ్ళ దగ్గర నుంచి మనం చూస్తే కొద్ది సంవత్సరాల క్రితం కూడా గమనిస్తే మన దక్షిణ భారతదేశంలో స్కందమిలం అనే భాష ఉండేది. సో దాని నుంచి, అంటే తమిళ్, ఓల్డ్ తమిళ్ అన్నమాట. సో దాని నుంచి మిగిలిన భాషలన్నీ వచ్చాయని చెప్తారు. అంటే మన కళ్ళెదురుగానే కొద్ది సంవత్సరాల్లోనే ఉన్న భాష నుంచి కొన్ని కొత్త కొత్త భాషలు వస్తున్నాయి. సో ఒకప్పుడు ఇంగ్లీష్ ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ కాదు, సో గ్రీకు ఇంటర్నేషనల్ లాంగ్వేజ్గా ఉండేది. కానీ తర్వాత ఇంగ్లీష్ డెవలప్ అయింది, ఇంగ్లీష్ వచ్చింది. కాబట్టి మనకు తెలిసిన కొద్ది చరిత్రలోనే కొత్త భాషలు రావడం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి బాబేలు గోపురం దగ్గరే ఇప్పుడున్న భాషలన్నీ ఏర్పడినాయి అని ఎలా చెప్తాం? అప్పుడు కొన్ని భాషలు వచ్చాయి. సో కొన్ని భాషలు డెవలప్ అయ్యాయి, తర్వాత అవి మార్పు చెందుతూ వస్తాయి. భాష ఎప్పుడు కూడా మారుతుంది. మీరు గమనిస్తే మీ చిన్నప్పుడు ఉన్న తెలుగుకి ఇప్పుడు తెలుగుకి తేడా ఉంటుంది. వాళ్ళు మీ ఇంటి డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంటే, సో ఆ డాక్యుమెంట్స్లో ఉన్న తెలుగుకి ఇప్పుడు తెలుగుకి తేడా, అంటే 50 years క్రితం తెలుగుకి ఇప్పుడు తెలుగుకి తేడా ఉంటుంది. అది అర్థం చేసుకోవడం కూడా మనకు కష్టం అవుతుంది అనమాట. కాబట్టి భాషలు ఎప్పుడు అభివృద్ధి చెందుతూ ఉంటాయి. సో బాబేలు గోపురం దగ్గర కొన్ని భాషలు ఏర్పడ్డాయి. సో తర్వాత అవి మార్పు చెందుతూ ఇప్పుడు ఉన్నట్లుగా మనకి ఇన్ని భాషలు కనిపిస్తున్నాయి బ్రదర్.
మంచిదండి. మరి అలాంటి సమయంలో క్రొత్త భాషలు కనుగొంటున్న సమయంలో అంటే అవి సహజంగా అభివృద్ధి చెందే కొంది అట్లా కొత్త భాషలు ఏర్పడతా ఉన్నాయి.
మార్పు చెందుతూ ఎస్ కొత్త భాషలు ఏర్పడుతూ ఉంటాయి. ఎస్,
మరి ఇలా ఏర్పడే సమయంలో ఆ రోజున అన్ని భాషలు ఒకసారిగా భాషలన్నీ తారుమారు చేయాల్సిన అవసరం లేదు కదా. సహజంగానే భాషలన్నీ వస్తూ ఉండేవి కదా. దేవుడు ఆ రోజున భాషలు తారుమారు చేయాల్సిన పని ఏమిటి?
అంటే మీరేమంటారు, కొత్త భాషలు రావడం కోసం దేవుడు తారుమారు చేశాడు అంటున్నారా?
సో దేవుడు అక్కడ ఎందుకు భాషలు తారుమారు చేశాడు? వాళ్ళు ఒక చోటే ఉండి, అంటే భూమి అంతా దేవుడు విస్తరించమని చెప్పాడు. మీరు భూమిని నిండించి దాన్ని లోబరుచుకోండి అని చెబితే వాళ్ళు ఏమనుకున్నారు? 11వ అధ్యాయం ఆదికాండంలో మనం గమనిస్తే, సో మనం ఒక్క చోటే ఉందాం అనుకున్నారు. ఒకసారి చదవండి అన్నమాట. ఆదికాండం 11వ అధ్యాయం 4వ వచనం.
మరియు వారు మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరమును గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందుము రండి అని మాట్లాడుకొనగా.
కాబట్టి దేవుడు ముందు మనిషిని సృష్టించినప్పుడు ఏం చెప్పాడంటే, మీరు భూమి అంతా విస్తరించాలి, భూమి అంతా నిండించాలి అని చెబితే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, మనం అంతా చెదిరిపోకూడదు, ఒక చోటే ఉందాం, మనం వేరు వేరు ప్లేసులకి వెళ్ళొద్దు, ఒక చోటే ఉండి ఎత్తుగా కడదాం, భూమి మీద ఎలా వ్యాపించొద్దు, సో భూమి మీద నిలువుగా ఆకాశం వైపు వెళ్ళిపోదాం, అప్పుడు పేరు సంపాదించుకుందాం దేవుడు ముందు అని ఇట్లా చెప్పుకుంటున్నారు. కాబట్టి వీళ్ళు భూమి అంతా చెదిరిపోవాలి అంటే, సో ఒకే భాష ఉంటే వీళ్ళు ఒక చోటే ఉండే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి, సో వీళ్ళ భాషలో తారుమారు చేస్తే సో ఒక్కొక్క భాష ఉన్నవాడు ఒక్కొక్క వైపుకి వెళ్ళిపోతాడు. కాబట్టి వీళ్ళు విస్తరించడం కోసం సో దేవుడు భాషలు తారుమారు చేశాడు తప్ప కొత్త భాషలు రావడం కోసం కాదు. ఏ భాష అయినా రూపాంతరం చెందుతుంది. సో ఒక భాష అయినా రూపాంతరం చెందుతుంది. కానీ ఇక్కడ అది ఎందుకు తారుమారు చేశాడంటే ఆయన, సో వీళ్ళు ఒక చోటే ఉందామని దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు కాబట్టి, సో వీళ్ళని భూమి అంతా చెదరగొట్టడానికి, భూమి అంతా వ్యాపించేటట్టు చేయడానికి ఆయన భాషలు తారుమారు చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. బ్రదర్
మంచిదండి. ఆదాము ఉన్నప్పుడు, ఆదాము హవ్వలు ఉన్నప్పుడు దేవుడు వారితో మాట్లాడినట్లుగా మనం చూస్తాం.
ఎస్
అది ఏ భాష? ఇప్పుడు సహజంగా బైబిల్ మనకి మొదటగా వచ్చింది హిబ్రూ భాషలో అని చెప్పుకుంటాం కదా.
చెప్తారు.
అయితే దేవుడు మాట్లాడింది మొదటగా అవ్వ ఆదాముతో మాట్లాడిన భాష ఏ భాష అంటారు?
ఇప్పుడు మీరు ఇప్పుడే చెప్పారు మొదటగా వచ్చింది హిబ్రూ భాష అని చెప్పినప్పుడు హిబ్రూ భాషలోనే మాట్లాడి ఉండాలి కదా. ఒకవేళ హిబ్రూ కాకపోయి ఉంటే సో అప్పుడు ఏ భాష ఉందో ఆ భాషలో మాట్లాడి ఉంటాడు. అంటే పాత నిబంధన గ్రంథం అంతా కూడా హెబ్రీ భాషలో రాయబడింది. ఇది సో అబ్రహాం కంటే కొంచెం ముందు కాలం నుంచి ఇది వచ్చినట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఎరేదు అనే ఒక వ్యక్తి కాలం నుంచి సో హెబ్రీ భాష అనేది వచ్చింది. అందుకని అబ్రహాం కూడా హెబ్రీలు అని పిలిచేవాళ్ళు ఆ రోజుల్లో, అంటే హెబ్రీ భాష వాళ్ళు మాట్లాడతారు కాబట్టి.
కాబట్టి ఇశ్రాయేలీలందరూ హెబ్రీ మాట్లాడతారు. కానీ దేవుడు ధర్మశాస్త్రాన్ని మోషే కాలంలో ఇచ్చాడు. ఆ కాలానికి వాళ్ళు మాట్లాడే భాష హెబ్రీ కాబట్టి హెబ్రీ భాషలో ఈ విషయాలన్నీ రాసుకున్నారు. వాస్తవానికి చెప్పాలి అంటే సో ముందు హెబ్రీనే మాట్లాడా లేదా వేరొక భాష ఉందా మనకు తెలియదు. ఇందాక మనం చెప్పుకున్నాం, ఒక 50-60 సంవత్సరాల్లోనే భాషలు మార్పు చెందుతున్నాయని. కాబట్టి ఆదాము కాలంలో ఒకవేళ వేరే భాష ఉన్నా అది మార్పు చెందుతూ హెబ్రీ భాషగా వచ్చి ఉండొచ్చు. లేదంటే ఆ బాబేలు గోపురం దగ్గర భాషలు తారుమారైనప్పుడు ఉద్భవించిన భాషల్లో ఒకటి హెబ్రీ భాష అయి ఉండొచ్చు. లేదు కొంతమంది బైబిల్ పండితులు అభిప్రాయపడుతున్నట్టుగా అసలు ముందు నుంచి హెబ్రీ భాషే ఉండి ఉండొచ్చు. కానీ బైబిల్లో స్పష్టంగా ఇదే ఆదాము మాట్లాడిన భాష అనేది దానికి మనకు ఆధారాలు లేవు. అయితే అది ఆదికాండం ఆ హెబ్రీ భాషలో రాశారు కాబట్టి హెబ్రీ అయి ఉండొచ్చు అని నమ్ముతున్నారు అంతవరకు. సో నమ్మకాన్ని నమ్మకంగానే ఉంచుకుందాం. సో కరెక్ట్గా ఉన్న విషయాన్ని కరెక్ట్గానే మనం గుర్తిద్దాం. ఇంకోటి ఏంటంటే నరుడు, నారి, లేదా ఆదాము, అవ్వ ఈ పదాలు కూడా హెబ్రీ భాషలో ఉన్నాయి. ఏమో నరునిలో నుంచి పుట్టింది కాబట్టి నారి అనబడుతుందని. ఆ తర్వాత 3వ అధ్యాయం ఆదికాండంలో సో ఆమె జీవం గల ప్రతివానికి తల్లి కాబట్టి ఆమెకు అవ్వ అని పేరు పెట్టాడు అని ఇలా కనబడతాయి.
అవును
సో ఆ పేర్లు హెబ్రీ భాష పేర్లు. అవి హెబ్రీ భాష పేర్లు కాబట్టి హెబ్రీనే మాట్లాడి ఉంటారని కొంతమంది అంటారు. అది ఆ పదాలు హెబ్రీ భాష అయినప్పటికీ సో ఒకవేళ ఆదాము అప్పుడున్న భాషలో పేర్లు పెడితే వీళ్ళు ఈ గ్రంథం రాసేటప్పుడు హెబ్రీ భాషలో పేర్లు రాసి ఉండొచ్చు. ఎందుకంటే ఇంగ్లీష్లో యాడమ్ అండ్ ఈవ్ అంటారు, తెలుగులో ఆదాము అవ్వ అని తర్జుమా చేసుకున్నాం. కాబట్టి ఏ భాషలో మనం రాస్తామో ఆ భాషలోకి ఆ పేర్లు కూడా మనకి మార్పు చెందుతున్నాయి.
అవును
కాబట్టి అలా మార్పు చెందాయా లేదా నిజంగానే ఒరిజినల్గా ఆయన హెబ్రీనే మాట్లాడా అనేది స్పష్టంగా తెలియదు. సో ఇట్లాంటి ఆధారాలను బట్టి హెబ్రీ అని చెప్తారు. సో మీరు హెబ్రీ అని నమ్మితే మంచిది. ఒకవేళ కాదు వేరే భాష ఉండి, ఎందుకంటే అబ్రహాం కాలానికి 2000 సంవత్సరాలు టైం అయిపోయింది.
అవును.
కాబట్టి 2000 సంవత్సరాల్లో రూపాంతరం చెందుతూ భాషలు చాలా మార్పు చెంది హెబ్రీ భాష వచ్చింది అనుకుంటే ఇబ్బంది ఏం లేదు
మంచిదండి.
బ్రదర్.
అన్య భాషలు ఎన్ని రకాలు?
సో అసలు భాషల దగ్గర నుంచి మళ్ళీ అన్ని భాషల దగ్గరకు వచ్చారు. అంటే పరిశుద్ధాత్ముడు ఇచ్చే భాషల గురించి మీరు మాట్లాడుతున్నారు అంతే కదా?
అంటే అవునండి. అంటే కొంతమంది దేవుని భాష అంటారు, దేవదూతల భాష అంటారు, రకరకాలుగా చెప్తూ ఉంటారు. అన్య భాషలు అట్లా ఎన్ని రకాలు ఉన్నాయి?
అంటే మనుషుల భాషల్లో చాలా రకాలు ఉన్నాయి కదా, అవి కాకుండా మీరు అడుగుతున్నారు.
ఉన్నాయి. అవును. కాకుండా కాదు. అవునండి.
అంటే ఇప్పుడు మొదటి కొరింథీ 13వ అధ్యాయం మొదటి వచనంలో పౌలు ఇలా రాస్తాడు, నేను మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ మాట్లాడినను ప్రేమ లేని వాడినైతే వ్యర్థుడను అనే మాట.
వ్యర్థుడు.
సో దాన్ని బట్టి కొంతమంది ఇగో మనుషుల భాషలో ఉన్నాయి, దేవదూతల భాషలో ఉన్నాయి అని చెప్పే వాళ్ళు ఉన్నారు. వాస్తవానికి ఇట్లాంటి మాటలు చెప్పిన దగ్గర మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, సో అలంకారంగా మాట్లాడే అవకాశం ఉంది. మనం వాడుక భాషలో సో 6 నూరైనా ఈ పని చేయను అని చెప్తాం. అంటే దాని అర్థం 6 నూరవుతుందని కాదు. సో అలాంటి తారాస్థాయికి తీసుకువెళ్ళి చెప్తాం. ఈ సముద్రంలో ఉన్న నీళ్ళన్నీ ఇంకుగా చేసి రాసిన దేవుని ప్రేమను వర్ణించలేము అని ఒక ఆయన అన్నాడు.
అవును. అంటే
అంటే దాని అర్థం నిజంగానే ఈ నీళ్ళన్నీ ఇంకుగా ఉపయోగపడతాయని కాదు. కాబట్టి ఇక్కడ ప్రేమను హైలైట్ చేస్తూ, ప్రేమ యొక్క ప్రాముఖ్యతను వర్ణిస్తూ, నేను ఒకవేళ మనుషుల భాషలతో దేవదూతల భాషలతో మాట్లాడినా సరే ప్రేమ లేకపోతే వేస్ట్, అంటే ప్రేమ ముఖ్యం అన్న విషయాన్ని తెలియజేస్తున్నాడు తప్ప భాషల్లో రకాలు చెప్పడం లేదు మొదటి కొరింథీ 13వ అధ్యాయంలో. అంటే అక్కడ ఏ సబ్జెక్ట్ మాట్లాడుతున్నారో దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఒక వ్యక్తి తన కొడుకు మీద కోపంతో అరే గాడిద అని తిడతాడు.
అవును.
అది ఆ కోపంతో ఆ వ్యక్తిని గద్దించాడని దాన్ని అర్థం చేసుకోవాలి తప్ప సో అతను మనిషి గాడిద అని డిఫైన్ చేస్తున్నాడని కాదు. ఒకవేళ ఇతను గాడిద అయితే వీళ్ళ నాన్న కాబట్టి తిట్టింది, అతను కూడా గాడిద అయి ఉండాలి. మనం ఆ లాజికల్ థింకింగ్లోకి వెళ్ళకూడదు, అది వేస్ట్ థింకింగ్ అవుతుంది అనమాట. అంటే అక్కడ ఏ విషయం గురించి ప్రాముఖ్యంగా మాట్లాడుతున్నాడో దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మొదటి కొరింథీ 13వ అధ్యాయంలో ప్రేమ గురించి మాట్లాడుతూ చెబుతున్నాడు. ఒకవేళ మనుషుల భాషలతో దేవదూత భాషలతో ఒకవేళ మాట్లాడినా ప్రేమ కావాలయ్యా, ప్రేమ లేకపోతే వేస్ట్. కాబట్టి ప్రేమ గురించి అక్కడ మాట్లాడుతున్నాడు. ఇంకా వేరే చోట ఎక్కడా కూడా ఇలాంటిది లేదు. సో ఒకవేళ దేవదూతల భాషలు కూడా ఎవరికన్నా ఈ దేవుడు ఇస్తే మంచిదే, సంతోషం. కానీ అలా ఇచ్చినట్లుగా మనకు బైబిల్ ఆధారం లేదు. లేదు నేను మాట్లాడతాను అంటే దానికి నాకు అభ్యంతరం ఏం లేదు. ఓకే, మీకు తెలిస్తే మాట్లాడుకోండి. మరి ఇక్కడ దేవదూతలు లేరు. సో మీరు ఎవరితో మాట్లాడుకుంటారో మాట్లాడుకోండి. కానీ బైబిల్ అయితే మాత్రం అలా చెప్పటం లేదు బ్రదర్.
మంచిదండి. అన్య భాషలు దేవుడు ఎందుకు ఇస్తాడు, ఎవరికి ఇస్తాడు?
కొరింథీయులకు రాసిన మొదటి పత్రికే 12వ అధ్యాయం మనం జాగ్రత్తగా గమనిస్తే ఈ 12వ అధ్యాయంలో రకరకాల వరాలు పరిశుద్ధాత్ముడు పంచి ఇవ్వడం మనకు కనబడుతుంది. 12వ అధ్యాయం 10వ వచనం ఒకసారి చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 10వ వచనం.
మరి ఒకనికి అద్భుతములు చేయు శక్తియు, మరి ఒకనికి ప్రవచన వరమును, మరి ఒకనికి ఆత్మల వివేచనయు, మరి ఒకనికి నానావిధ భాషలను, మరి ఒకనికి భాషల అర్థము చెప్పు శక్తియు అనుగ్రహించబడి ఉన్నవి.
కాబట్టి పరిశుద్ధాత్ముడు ఈ విధంగా వేరు వేరు వరాలు ఇస్తున్నాడు.
కాబట్టి ఎన్ని వరాలున్నా వాటన్నిటిని ఇచ్చేది పరిశుద్ధాత్ముడే. ఈ విషయంలో ఆక్షేపణ లేదు, ఎందుకంటే బైబిల్లో స్పష్టంగా రాస్తుంది. సో ఎవరికి ఇస్తాడు? రక్షించబడిన వాళ్ళకి ఇస్తాడు, విశ్వాసులకు ఇస్తాడు, అవిశ్వాసులకి ఇవ్వడు. ఈరోజు రక్షణ పొందని వాళ్ళు కూడా మాకు వరాలు ఉన్నాయని క్లెయిమ్ చేసుకుంటున్నారు.
విశ్వాసం. అవును,
రక్షించబడిన వాళ్ళకి ఇస్తాడు. సంఘంలో ప్రతి ఒక్కరికి కనీసం ఒక్క వరమైనా ఇస్తాడు. భాషల వరమే ఇవ్వాలని లేదు.
లేదు.
అక్కడ లిస్టులో చాలా వరాలు ఉన్నాయి. రోమా పత్రిక 12వ అధ్యాయం, మొదటి కొరింథీ 12వ అధ్యాయం, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం, మొదటి పేతురు 4వ అధ్యాయం. ఈ 4 చోట్ల ఆత్మవరాల లిస్టు ఎక్కువగా కనబడుతుంది. సో మిగిలిన చోట్ల కూడా ఉన్నాయి అక్కడక్కడ కొన్ని వరాలు, కానీ 4 ప్లేసెస్లో ఎక్కువ డీటెయిల్స్ ఉన్నాయన్నమాట. సో రోమా, మొదటి కొరింథీ 12వ అధ్యాయం, ఎఫెసీ, మొదటి పేతురు 4వ అధ్యాయం. సో అక్కడ ఉన్న లిస్టులో ఏ వరాన్ని ఎవరికైనా ఇవ్వచ్చు. ఆ క్రమంలో కొంతమందికి భాషల్లో మాట్లాడే వరాన్ని ఆయన ఇస్తాడు, కొంతమందికి దానికి అర్థాన్ని చెప్పే వరాన్ని ఇస్తాడు. పరిశుద్ధాత్ముడు విశ్వాసులకి ఇస్తున్నాడు.
ఈ ఇవ్వడం ఎందుకని ఇస్తాడు? ఏ ఉపయోగం ఏమైనా ఉందంటారు?
ఓకే, భాషలు ఎందుకు, లేకపోతే ఆత్మవరాలు ఎందుకు?
ఎందుకు అన్ని భాషలు?
సో మనం గమనిస్తే అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయంలో మనం గమనిస్తే ఆ మొదటి వచనాల్లో సో చాలా రకాల భాషల్లో అక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడారు. సో దాని ద్వారా ఏం జరిగిందంటే వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ స్వభాషలో వీళ్ళు దేవుని కార్యాలను వివరించడం విన్నారు. అంటే ఇతరులకు సువార్త అందించడానికి, క్రీస్తు గురించి, ప్రభు గురించి ఇతరులకు చెప్పడానికి సో భాషల వరాన్ని కొన్నిసార్లు దేవుడు ఇస్తున్నాడు. ఇక మనం మొదటి కొరింథీ 12వ అధ్యాయం 14వ వచనం, మొదటి కొరింథీ 12:14 మనం గమనిస్తే అక్కడ సంఘ క్షేమాభివృద్ధి కోసం ఈ వరాలన్నీ ఉపయోగపడాలి అని మనం చూస్తాం. అంటే ఒకటి సువార్త అందించడానికి, రెండు సంఘ క్షేమాభివృద్ధి కోసం ఈ వరాలు ఇస్తాడు. సో ఈ వరం ఇచ్చినప్పుడు అర్థం చెప్పే వరాన్ని కూడా ఇస్తాడు దేవుడు. ఆ వ్యక్తికే ఇవ్వచ్చు, లేదంటే మరో వ్యక్తికి ఇవ్వచ్చు. సో ఒక వ్యక్తికి భాషల్లో మాట్లాడే వరం ఉంటే మరో వ్యక్తికి అర్థం చెప్పే వరం ఉండొచ్చు. అప్పుడు సంఘంలో ఈ వ్యక్తి భాషలో మాట్లాడతాడు, ఆ వ్యక్తి అర్థాన్ని చెప్తాడు. అప్పుడు సంఘం క్షేమాభివృద్ధి చెందుతుంది. సో దేవుని విషయాలు అతను తెలియజేస్తారు కాబట్టి సంఘం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. సో అదే వాక్యం చెప్పేది. ఒకవేళ అర్థం చెప్పేవాళ్ళు లేరనుకోండి, తనలో తాను మాట్లాడుకోవచ్చు. సో మొదటి కొరింథీ 14వ అధ్యాయంలోనే 2వ వచనం 4వ వచనం ఒకసారి చదవండి.
14వ అధ్యాయం 2వ వచనం చదువుతున్నాను. ఎందుకనగా భాషతో మాట్లాడువాడు మనుషులతో కాదు దేవునితో మాట్లాడుచున్నాడు. మనుషుడెవడును గ్రహింపడు గాని వాడు ఆత్మ వల్ల మర్మములను పలుకుచున్నాడు.
4వ వచనం.
భాషతో మాట్లాడువాడు తనకే క్షేమాభివృద్ధి కలుగు చేసుకును గాని ప్రవచించువాడు సంఘముకు క్షేమాభివృద్ధి కలుగు చేయను.
కాబట్టి భాషతో తనే మాట్లాడుకుంటున్నాడు, అర్థం చెప్పే పరిస్థితి లేదు అక్కడ. అప్పుడు కేవలం ఆ వ్యక్తికి మాత్రమే క్షేమం. అది అర్థం చెబితే సంఘానికి కూడా క్షేమం. కొన్ని సందర్భాల్లో ఇతరులకు సువార్త అందించడానికి కూడా దాన్ని పరిశుద్ధాత్ముడు వాడుకుంటాడు. ఆయన భాషల వరమే కాదు, ఏ వరమైనా ఇవ్వడంలో ఉద్దేశం ఇదే. ఒకటి సంఘ క్షేమాభివృద్ధి, వ్యక్తిగత క్షేమాభివృద్ధి, మూడవది సువార్త ప్రకటన జరగడం. ఈ మూడు పనుల కోసమే ప్రతి వరాన్ని దేవుడు ఇచ్చాడు. అలాగే భాషల వరాన్ని కూడా ఆయన ఇచ్చాడు.
మంచిదండి. అంటే తనకు తాను క్షేమాభివృద్ధి కలుగు చేసుకోవడానికి భాషను ఇచ్చారు.
అది కూడా ఒకటి, ఆ ఒకదానికే కాదు.
అవును అవును, ఓకే. అంటే అక్కడ మాట్లాడినప్పుడు ఇతరులకు అర్థం కాకుండా, ఎవరికి తెలియకుండా తను మాట్లాడుకోవడానికి అంటే ఒక తెలియని భాషని దేవుడు ఎక్కడ అయినా బైబిల్లో ఇచ్చినట్లుగా మనం చూస్తాము ఎవరికైనా.
దేవుడు భాషల వరాన్ని పరిశుద్ధాత్ముడు ఇస్తాడు. పరిశుద్ధాత్ముడు ఇచ్చిన తర్వాత అతను దాన్ని ఎక్కడ మాట్లాడాలి అన్నది తను వివేచించాలి. పౌలు అంటాడు, మీ అందరికంటే నేను ఎక్కువగా భాషల్లో మాట్లాడతాను అని. కానీ నేను ఎక్కడా కూడా సువార్త ప్రకటించేటప్పుడు లేకపోతే ఆ సంఘంలో మాట్లాడి గందరగోళం చేసినట్టు కనబడదు.
అవును.
పైగా 14వ అధ్యాయంలో ఆయన ఏం రాస్తారంటే, ఒకసారి 14వ అధ్యాయం సో 19వ వచనం చదువుదాం. మొదటి కొరింథీ 14వ అధ్యాయం 19వ వచనం,
అయినను అవునండి, అయినను సంఘంలో భాషతో 10,000 మాటలు పలుకుట కంటే ఇతరులకు బోధ కలుగునట్లు నా మనస్సుతో 5 మాటలు పలుకుట మేలు.
23వ వచనాన్ని కూడా చదవండి,
సంఘమంతా ఏకముగా కూడి అందరూ భాషలతో మాట్లాడుచుండగా ఉపదేశము పొందని వారైనను అవి అవిశ్వాసులైనను లోపలికి వచ్చిన ఎడల మీరు వెర్రి మాట్లాడుచున్నారని అనుకుందురు కదా.
28 కూడా చదవండి.
అర్థము చెప్పువాడు లేని ఎడల అతడు సంఘములో మౌనముగా ఉండవలెను గాని తనతోనూ దేవునితోని మాట్లాడుకునవచ్చును.
కాబట్టి ఒక వ్యక్తికి భాషల వరాన్ని దేవుడు ఇచ్చినప్పుడు ఆ వ్యక్తి కంట్రోల్లోనే ఉంటుంది. కొంతమంది ఎట్లా కనబడుతున్నారంటే మనకి ఏదో సడన్గా వాళ్ళ మీదకి ఏదో శక్తి వచ్చేసి వాళ్ళకి తెలియకుండానే ఏదేదో మాట్లాడేస్తున్నాం అన్నట్లు. అది పరిశుద్ధాత్మ వరం కాదు. అది పరిశుద్ధాత్మ వరం ఏంటంటే ఆయన వరం ఇస్తాడు, వాళ్ళు దాన్ని మాట్లాడాలన్నప్పుడు మాట్లాడవచ్చు, వద్దనుకున్నప్పుడు ఆగిపోవచ్చు. అందుకే ఈ మాటలన్నీ రాశారు. అర్థం చెప్పేవాడు లేకపోతే సంఘంలో మౌనంగా ఉండాలి. అసలు మాట్లాడడం నా కంట్రోల్లో లేనప్పుడు సంఘంలో మౌనంగా ఉండమని ఎందుకు రాస్తారు?
ఆ మాట రాస్తున్నారు అంటే ఆ భాషల వరం ఉన్నవాడు కంట్రోల్లో ఉండగలడు, మాట్లాడాలనుకుంటే మాట్లాడవచ్చు, లేదు వద్దనుకుంటే ఆగిపోగలడు.
అవును
కంట్రోల్ లెస్గా ఉన్నవాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు బహుశా మనకు తెలియదు. ఒకవేళ వేరొక ఆత్మతో నింపబడి ఉంటే కంట్రోల్లో ఉండే అవకాశం లేదు. ఎందుకంటే దురాత్మ ఎప్పుడూ కూడా మనిషికి స్వతంత్రాన్ని ఇవ్వడు, కంట్రోల్ ఇవ్వడు. సో తర్వాత కొంతసేపటి తర్వాత అడిగితే ఇప్పుడు ఏం జరిగింది నాకు తెలియదు అంటారు. మీరు చూడండి, బయట చాలా మంది దయ్యం పట్టిన వాళ్ళు, సో ఇప్పుడు ఏం జరిగిందో తెలియదు అంటారు తర్వాత.
అవును.
కానీ పరిశుద్ధాత్మ స్వాధీనంలో ఉన్న వాళ్ళకి ఏం జరుగుతుందో తెలుస్తుంది. వాళ్ళకి వాళ్ళు స్పృహలోనే ఉంటారు. పరిశుద్ధాత్ముడు వాళ్ళ స్వతంత్రాన్ని హరించడు. అందుకనే ఇక్కడ కొరింథీ పత్రికలో మనం స్పష్టంగా చూస్తున్నాం, అర్థం చెప్పేవాడు లేకపోతే అతడు సంఘంలో మౌనంగా ఉండాలి. అంటే మౌనంగా ఉండే సామర్థ్యం అతనికి ఉంటుంది అని అర్థం చేసుకోవచ్చు. సో అర్థం చెప్పేవాడు ఉంటే మాట్లాడవచ్చు, లేదంటే తనతో తాను మాట్లాడుకోవచ్చు, తనతో దేవునితో మాట్లాడుకోవచ్చు. కాబట్టి భాషలు దేవుడు ఇస్తాడు తనకి ఇష్టం వచ్చిన వాళ్ళకి. సో వాళ్ళు వాటిని సంఘ క్షేమాభివృద్ధి కోసం జాగ్రత్తగా ఉపయోగించాలి తప్ప ఊరికే గందరగోళం చేసి గలిబిలి సృష్టించే విధానం చేయకూడదు. ఇది మనం అర్థం చేసుకోవాలి బ్రదర్.
అంటే తనలో తాను మాట్లాడుకోవటం అంటే ఇప్పుడు కొన్ని సంఘాల్లో మనం చూసినప్పుడు వారికై వారు పెద్దగా కేకలు వేస్తూ ఇతరులకి అర్థం కాని భాష.
పెద్దగా కేకలు వేస్తున్నారంటే వాళ్ళు సంఘంతో మాట్లాడుతున్నారు అన్నమాట.
అవును,
అంటే ఇతరులకు వినబడకుండా మాట్లాడుకోవడమే తనలో తాను మాట్లాడుకోవడం.
తనలో తాను మాట్లాడుకోవడం అంటే బయటికి రాదు.
ఇతరులకు వినబడింది అంటే సంఘంతో చెబుతున్నాడు. అర్థం చెప్పే సామర్థ్యం ఉన్నప్పుడు అలా మాట్లాడవచ్చు.
అంటే ఒకళ్ళు కాదు, కొన్ని సంఘాలు మనం చూసినప్పుడు ఒకళ్ళు కాదు, సంఘము అంతటా.
సరే బ్రదర్, అట్లా చాలా చోట్ల చాలా రకాల ప్రాక్టీసెస్ ఉంటాయి.
అవును.
సో బైబిల్ చెబుతున్న దాన్ని మనం అర్థం చేసుకుందాం. కాబట్టి తనతో తాను మాట్లాడుకోవచ్చు, లేదా అర్థం చెప్పేవాడు ఉంటేనే బయటికి మాట్లాడాలి. మీరు చెప్పినట్టుగా ఉన్నారు కొంతమంది అందరూ మాట్లాడతారు, గట్టి గట్టిగా మాట్లాడతారు.
అవును, ఎవరికి అర్థం కాకుండా
బహుశా వాళ్ళు మొదటి కొరింథీ 14వ అధ్యాయం ఎప్పుడు చదవలేదేమో. సో చదివినా కొన్ని వచనాలు కావాలని పక్కన పెట్టవచ్చు. సో వాళ్ళు మనం ఏం చేయలేము. వాక్యానుసారంగా మాట్లాడాలనుకుంటే సో దేవుడిచ్చిన ఆ ఏ వరమైనా సరే సంఘక్షేమాభివృద్ధి కోసం వాడాలి.
మంచిదండి. ఇంకేమైనా విషయాలు వీటి గురించి, మీ భాషల గురించి ఏమైనా విషయాలు చెప్తారా?
ఆత్మ వరాలు చాలా ఉన్నాయి. కొరింథీ పత్రిక 12వ అధ్యాయం అంటే చాలా వరాల లిస్టు ఉంది. కనీసం 20 వరాల పైనే ఉన్నాయి. అవన్నీ వదిలేసి కొంతమంది కేవలం భాషల వరం మీద ఫోకస్ చేసిన వాళ్ళు ఉన్నారు. బహుశా మిగిలినవైతే సరిగ్గా ప్రూవ్ చేసుకోవాలి. ఇదైతే ఏదో ఒకటి మాట్లాడినా భాషల వరంగా చలామణి అయిపోవచ్చు అనే కారణం కూడా ఒకవేళ ఉందేమో మనకు తెలియదు.
ఎందుకంటే దీనికి ఏ ప్రూఫ్ ఇవ్వక్కర్లేదు. లేదా నిజంగానే వాళ్ళకు భాషల వరం దేవుడు ఇచ్చి ఉండొచ్చు. సో నిజంగానే పరిశుద్ధాత్ముడు కనుక వరం ఇచ్చి ఉంటే మాత్రం అది తన వ్యక్తిగత క్షేమానికి, సంఘ క్షేమానికి, సువార్త ప్రకటనకు, వీటిలో ఏదో ఒకదానికి ఉపయోగపడుతుంది. కానీ ఇది ఏది ఉపయోగపడకుండా గలిబిలి గందరగోళం సృష్టిస్తుందంటే అది ఏ రకమైన ఆత్మ, ఏ రకమైన భాష మనం ఆలోచించాలి. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉందాం ఈ విషయంలో. తర్వాత కొంతమంది మాట్లాడే భాషలో సో 5, 10 లేదా 15 పదాలకు మించి ఉండవు. వాళ్ళు ఎన్నిసార్లు మాట్లాడినా అదే మాట్లాడతారు. ఏ సందర్భానికి వెళ్ళినా, అది పుట్టినరోజు కావచ్చు, చావు రోజు కావచ్చు, ఉద్యోగ సభ కావచ్చు, సువార్త సభ కావచ్చు, కుటుంబ ఆరాధన కావచ్చు, ప్రతి చోట అదే మాటలు. అంటే అందరికీ ఒకవేళ దేవుడు చెప్తే అదే మాటలు చెప్తాడా ఏమో అనుమానించాల్సి వస్తుంది అన్నమాట. అయితే అంత మాత్రం చేత భాషల వరం లేదని చెప్పడానికి కూడా మనం సరిపోం. ఎందుకంటే దేవుని వాక్యం చెబుతుంది భాషల వరం ఉంది అని, కాబట్టి అది ఉంది. కానీ ప్రతి ఒక్కరూ నాకు ఉంది అని క్లెయిమ్ చేసుకుంటే మాత్రం మనం అంగీకరించలేం. ఎందుకంటే దానికి భాషకున్న లక్షణాలు ఏవి అందులో కనబడడం లేదు. కాబట్టి అనవసరమైన గాంభీర్యాల జోలికి పోకుండా నిజంగా నీకు దేవుడు వరాన్ని ఇస్తే దాన్ని గుర్తించి సంఘ క్షేమాభివృద్ధి కోసం వాడితే మంచిది తప్ప, సో ఊరికే సో డప్పాలు పోతూ లేకపోతే గొప్పలు చెప్పుకోవడానికి కొన్ని వరాలు ఉన్నట్టు ప్రదర్శించడం అనేది మంచి పద్ధతి కాదు. సో దేవుడు దానికి తప్పకుండా తీర్పు తీరుస్తాడనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి మనకున్న ఆత్మవరాన్ని ప్రభు మహిమార్థమై సంఘ క్షేమాభివృద్ధి కోసం వాడదాం. అలా వాడడానికి ప్రభు మనకి సహాయం చేయను గాక.
చాలా మంచిదండి, వందనాలండి.
ఆమేన్. వందనాలు.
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 విన్నారు కదా, భాషలు దేవుడు ఎందుకు ఇస్తాడు? బాబేలు గోపురం వద్ద అన్ని భాషలు ఏర్పడి అంటే లేదు, కొన్ని అక్కడ వారిని ఒకటిగా ఉన్న వారిని అక్కడ దేశం అంతటా చెదిరిపోవడానికి దేవుడు ఏర్పాటు చేశాడని చాలా విషయాలు మనం క్లుప్తంగా విన్నాం. ఒకవేళ ఇంకా మీకు ఈ ప్రశ్నలో డౌట్లు ఏమైనా ఉంటే మీరు కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి, సమాధానం చెప్పడానికి మేము ప్రయత్నిస్తాం. ఇంకొక ప్రశ్నతో, మరో ప్రశ్నతో మరొక వారం కలుసుకుందాం. అంతవరకు సెలవు, వందనాలు.
వందనాలు.